మీకు బీఆర్ఎస్కి మధ్య మంచి అవగాహన ఉంది కాబట్టి ఇప్పటి వరకు, అంటే మొన్నటి వరకు కూడా కవిత మీద ఈడీ అటాక్స్ కానీ అరెస్ట్ కానీ జరగలేదు అనేటువంటిది ఇంకొక టాపిక్.
కాబట్టి ఇప్పుడు సోనియా గాంధీ గారిని కూడా మేము అరెస్ట్ చేయలేదు. సోనియా గాంధీ గారిని కూడా చాలాసార్లు ఈడీ ముందుకు పిలిచిండ్రు. రాహుల్ గాంధీ గారిని కూడా ఈడీ ముందుకు పిలిచిండ్రు చాలాసార్లు. శ్రీమతి ప్రియాంక గారి భర్త రాబర్ట్ వాద్రాను కూడా ఈడీ చాలాసార్లు పిలిచింది. మరి వాళ్ళు మొన్న అరెస్ట్ కాలేదు. అంటే ఇప్పుడు రేపు మేము వాళ్ళు ఇద్దరం కలిసి పొత్తు పెట్టుకొని పోటీ చేస్తున్నాం ఆ దేశంలో. అందుకనే నేను మీడియా పైత్యం అని చెప్తాను దీన్ని. ఎవరికి నచ్చితే వాళ్ళు, ఏది నచ్చితే అది, మీడియాను ముసుగేసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడు తప్ప, కవితను పిలిచే కంటే ముందు సోనియా గాంధీని పిలిచారు కదా, రాహుల్ గాంధీని పిలిచారు కదా, పిలవలేదా? డౌట్ ఉంటే డేట్లు టైం చెప్పమంటే చెప్తా. 8-8 గంటలు గ్రిల్ చేసింది ఈడీ వాళ్ళని. మీరే చెప్పారు గ్రిల్ చేస్తుంది వాళ్ళని, ఇంట్రాగేట్ చేస్తున్నారని. మరి వాళ్ళని అరెస్ట్ చేయలేదు కదా. మరి కాంగ్రెస్కి bjp కి మధ్యలో కూడా చీకటి ఒప్పందం ఉండాలి కదా. అందుకని ఇంత తొందరపడి ఇట్లా అర్థరహితమైనటువంటి మాటలు ఇచ్చే మీరు జనాల్ని నమ్మిచ్చిర్రు అని చెప్తున్నాను నేను.
bjp కి బీఆర్ఎస్కి మధ్య మీరు అన్నట్టు ప్రకారమే చీకటి ఒప్పందం లేదు, అవగాహన లేదు. మీ మాటల్లోనే చెప్పాలంటే కాస్త హార్ష్గా మీడియా పైత్యమే కావచ్చు. కానీ దేశంలో చాలా మంది కరప్టెడ్ ఉన్నటువంటి లీడర్స్, ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి లీడర్స్ bjp కండువా కప్పుకున్న వెంటనే, bjp గూటికి వచ్చిన వెంటనే ఈడీ కానీ ఏ దర్యాప్తు సంస్థ కానీ వాళ్ళ వైపు తిరిగి చూడదు. అంటే మీ పార్టీలో చేరితే అంత సాంప్రదాయంలో శుద్ధపూషణలు అయిపోతారా, లేకపోతే ఖచ్చితంగా అందరూ మా పార్టీలో చేరాలనేటువంటి మీ కుట్ర ఇదంతా?
ఒక్కరి పేరు చెప్పండి, పలానా వాళ్ళ మీద కేసు ఎత్తేసిర్రు మీ పార్టీలో చేరితే.
కేసు ఎత్తారు, కేసులు అలాగే ఉంటాయి, కానీ తర్వాత మాత్రం ఎలాంటి ప్రెజర్మెంట్ మాత్రం ఉండవు.
జయలలిత గారి మీద కేసు అయింది. జయలలిత గారి మీద కేసు అయిన తర్వాత వారికి శిక్ష పడడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 18 సంవత్సరాలు పట్టింది. మరి అప్పుడు మేము లేము కదా, మాకేం దోస్తాను లేదు కదా, మధ్యలో ఆమె 2 సార్లు ముఖ్యమంత్రి కూడా అయింది కదా. It is the process of the court అంతే. దానికి ఎవరేం చేస్తారు? పోలీసు వాళ్ళ డ్యూటీ ఏంది? ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం, ఇన్వెస్టిగేషన్ చేయడం, ఛార్జ్షీట్ వేయడం. అప్పటికి పోలీసు వాళ్ళ డ్యూటీ అయిపోతుంది. Then the duty of the court begins. Court రోజు ట్రయల్ పెడుతుందా, 6 నెలలకు పెడుతుందా, 6 ఏళ్ళకు పెడుతుందా? దానికి పోలీసు వాళ్ళది ఏం తప్పు ఉంటుంది, గవర్నమెంట్ ఏం తప్పు ఉంటుంది. కోర్టు చేయాల్సిన పని కోర్టే చేయాలి. అది చేయకపోతే మమ్మల్ని చేస్తలేదని మీరు ఎందుకు బదనాం చేస్తారు?